Hi, welcome to Tollytube.
ఆడవారి మాటలకి అర్థాలే వేరులే అన్నాడు ఒక సినీ గేయ రచయిత. కానీ సినిమా విషయంలోకి వస్తే ఈ లేడీ ఆర్టిస్టుల నటనకి అంతే లేదులే అని చెప్పవచ్చు. సినిమాల్లో ఒక భార్యగా, అమ్మగా, అక్కగా, చెల్లి, వదినగా ఇలా ఎన్నో రకరకాల పాత్రలు, అందులోనూ ఎంతో ప్రేమానురాగాలు, ఆప్యాయతలు కురిపించేలా నటిస్తూ ఉంటారు ఈ లేడీ ఆర్టిస్టులు. అయితే ఎప్పుడూ మంచి పాత్రలేనా? ఒక్కసారి చెడు పాత్రలు కూడా ఇచ్చి చూడండి, నెగిటివ్ పాత్రల్లో నటిస్తే ఎలా ఉంటుందో చూపిస్తాము అని అన్నారు కొంతమంది నటీమణులు. అలా నెగిటివ్ రోల్స్లో రాణించిన నటీమణులు ఎంతమందో. ఇక ఈరోజు మనం అలాంటి స్టార్ హీరోయిన్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇందులో విశేషం ఏంటయా అంటే, ఓ పక్క స్టార్ హీరోయిన్స్గా రాణించిన వాళ్ళు ఒక్కసారి విలన్స్గా మారి సిల్వర్ స్క్రీన్ మీద కనిపిస్తూ ప్రేక్షకుణ్ణి నోరెళ్లబెట్టేలా చేశారు. ఇక ఈరోజు మనం వాళ్ళెవరో తెలుసుకుందాం. అలాంటి నెగిటివ్ పాత్రలకి పెట్టింది పేరు మహా గొప్ప నటి సూర్యకాంతం. గయ్యాళి అత్తగా సినిమా ఇండస్ట్రీలో ఎప్పటికీ చెరిగిపోని శిలాఫలకంలా నిలిచిపోయింది. కోడల్ని రాచి రంపాన పెట్టే గయ్యాళి అత్తగా, భర్తని గుప్పిట్లో పెట్టుకుని నోరెత్తనీయకుండా పెత్తనం చేసే గడుసు భార్యగా సూర్యకాంతం నటన అద్వితీయం. ఇక ఆ రోజుల్లో కానీ ఇప్పటికీ ఎప్పటికీ అయినా సరే అలాంటి పాత్ర పోషించాలి అంటే ఈమె తరువాతే ఎవరైనా. నిజానికి నటనలో ఈమెకి ఈమె సాటి. అలా లేడీ క్యారెక్టర్స్ల విషయంలో నెగిటివ్ రోల్స్కి తనదంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుని ఈమెను చూసి ఎంతోమంది నటీమణులు ఇలా కూడా నటించొచ్చా అన్నంతగా ప్రభావితం చేసింది ఈమె నటన. పెద్ద కళ్ళు, భారీ ఆకారం, పెద్ద గొంతుతో కోడల్ని గడగడలాడించాలి అంటే సినిమాల్లో సూర్యకాంతం తర్వాతే మరెవరైనా. అలా అంతలా స్టార్డమ్ని సంపాదించుకున్న ఈమెని విలన్ పాత్రలు పోషించడంలో విలన్లకే విలన్ అని చెప్పవచ్చు. ఇక అలాంటి కోవకు చెందిందే మరొక నటి సరిత. ముందు హీరోయిన్గా మరో చరిత్ర సినిమాతో సంచలనం సృష్టించిన సరిత కేవలం హీరోయిన్గా మాత్రమే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా ఎన్నో సినిమాల్లో నటించింది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో నటిగా మంచి గుర్తింపు సంపాదించుకున్న ఈమె ఉన్నట్టుండి ఒక్కసారిగా విలన్గా మారి తెలుగు ప్రేక్షకుల్ని భయపెట్టింది. కేవలం హీరోయిన్గా మాత్రమే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఎందరో స్టార్ హీరోయిన్స్కి తెలుగులో డబ్బింగ్ చెప్పిన సరిత అత్తగా అవతారమెత్తి ఒక స్టార్ హీరోను మరియు హీరోయిన్ని భయపెట్టింది ఆ సినిమాలో.
ఇక ఆ సినిమా మరేదో కాదు, అర్జున్. అందులో కీర్తిరెడ్డికి అత్తగా కోడల్ని చంపే పాత్రలో సరిత నటన అద్వితీయం. ఇక ఈ సినిమాలో ఈమె నటన ముందు భర్తగా నటించిన ప్రకాష్ రాజ్ పాత్ర ఈమె ముందు దిగదుడిపే అని చెప్పవచ్చు. అంతలా ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ని డామినేట్ చేసింది ఈ సినిమాలో విలన్గా. ఇక ఆ తర్వాత మళ్ళీ కొన్ని తరాల ముందుకొస్తే ఇంకొక లేడీ విలన్గా మనకు కనిపించింది రమ్యకృష్ణ. రమ్యకృష్ణ telugu cinema ఇండస్ట్రీలోనే తన అందచందాలతో గ్లామరస్ హీరోయిన్గా ఒక ఊపు ఊపేసింది. ఇంతలా అలరించిన ఈమె ఒక సినిమాతో విలన్గా మారి మొత్తం యావత్ సినీ ప్రపంచం ఆమె గురించే మాట్లాడుకునేలా చేసింది. ఇక ఆ సినిమా ఏదో మనందరికీ తెలిసిందే, అదే నరసింహ. ఇక నరసింహ సినిమాలో ప్రేమించిన ప్రియుడు దక్కలేదన్న కోపంతో పగ ప్రతీకారాలు పెంచుకొని చనిపోయే వరకు అదే పగతో రగిలిపోయే పాత్ర. ఇక ఈ సినిమాలో రజనీకాంత్తో పోటాపోటీ పడి నటించింది. ఒకానొక సందర్భంలో రజనీకాంత్నే మించిపోయింది ఈ సినిమాలో ఈమె నటన. అంతలా లేడీ విలన్గా ఆకట్టుకుంది రమ్య. ఇక ఆ తర్వాత ఈ తరంలో స్టార్ హీరోయిన్గా దూసుకెళ్తుంది సమంత. సమంత హీరోయిన్గా మాత్రమే కాకుండా విలన్గా కూడా నటించిందన్న విషయం ఎవరికైనా తెలుసా? నిజానికి ఈమె విలన్గా నటించిందన్న విషయం చాలా తక్కువ మందికి తెలుసు. హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ఏం మాయ చేశావో సినిమాల్లో టైటిల్ లాగా నిజంగా యావత్ సినీ ప్రపంచాన్ని తన నటనతో, గ్లామర్తో, టాలెంట్తో మాయ చేసిన సమంత విలన్గా మారి అందరినీ భయపెట్టిందండోయ్. విక్రమ్ నటించిన 10 ఎంట్రాకులా అనే సినిమా దీన్ని తెలుగులో 10గా రిలీజ్ చేయనున్నారు. ఇక ఈ సినిమాలో సమంతాన్ని చూస్తే మాత్రం భయపడక తప్పదనే చెప్పొచ్చు. భయపెట్టే చూపుతో మొహంలో ఎలాంటి హావభావాలు లేకుండా ఒక విలన్ పాత్రలో చించేసిందనే చెప్పవచ్చు సమంత. నిజంగా స్టార్ హీరోయిన్గా మనలందరికీ స్టార్ హీరోయిన్గా మనలందరినీ అలరిస్తున్న సమంత ఇలా కూడా నటించగలదా అని అనిపిస్తుంది ఈ సినిమా చూస్తే. ఏది ఏమైనప్పటికీ సమంతాని ఈ సినిమాలో చూస్తే మాత్రం భయపడక తప్పదని చెప్పొచ్చు. అంతలా నటించింది విలన్గా. ఇలా ఎందరో నటీమణులు హీరోయిన్స్గా సినిమా రంగంలోకి అడుగుపెట్టి ఆ తర్వాత విలన్ పాత్రలు పోషించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. అందుకే అంటారు, నటన అనేది ఎవరి సొత్తు కాదు. ఒక పాత్ర అనేది కేవలం వాళ్ళు వీళ్ళు పోషించాలన్న రూలేమీ లేదు. టాలెంట్ ఉండాలే కానీ ఎలాంటి పాత్ర అయితే ఏంటి, ఆడవాళ్ళు దూసుకెళ్తారు. అలా స్టార్ హీరోయిన్స్గా రాణించిన వీళ్ళందరూ విలన్లుగా కూడా రాణిస్తూ మనల్ని ఆకట్టుకుంటున్నారు.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.